మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వీడియోని వీక్షిస్తున్న అందరికీ వందనాలు. మనకు పరిశుద్ధాత్మ దేవుడు దైవ గ్రంథమైన బైబిల్ ద్వారా మనకు విగ్రహములకు సంబంధించి, విగ్రహముల దగ్గర అర్పించిన వాటి గురించి కొన్ని విషయాలు మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. దేవుడు బైబిల్ గ్రంథం నుంచి మనకు కొన్ని రెఫరెన్స్లు మనం చూసినట్లయితే నిర్గమకాండం ఇరవై అధ్యాయం నాలుగో వచనము, అలాగే మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనము, మరియు ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము పద్నాలుగో వచనము మరియు ఇరవై వచనాలు మనం చూసినట్లయితే దేవుడు అక్కడ ఏం తెలియజేస్తున్నాడంటే, విగ్రహములను అసలు తయారు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు అనే మాటను, మరియు విగ్రహంలో జోలికి మనం పోకూడదని. ఇక మనము ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం పద్నాలుగో వచనం నుంచి చూసినట్లయితే మనం విగ్రహంలోకి అర్పించిన వాటిని తినడం ద్వారా మనం తప్పు చేస్తున్నట్లుగా, అదొక పాపంగా దేవుడు మనల్ని చూస్తున్నాడు. కాబట్టి మనము ఖచ్చితంగా విగ్రహములకు అర్పించిన వాటిని తినకూడదని మనకు పరిశుద్ధాత్మ దేవుడు బోధిస్తున్నాడు. వాటికి దూరంగా ఉండాలని, వాటి విషయంలో మనం దూరంగా ఉంటూ ఈ లోక మర్యాద చొప్పున కాకుండా, అంటే ఈ యొక్క ఆచారాలు వీటికి మనము మన యొక్క జీవితాన్ని అప్పగించకుండా కుండా మనకు ఈ లోకానికి వేరుగా ప్రత్యేకమైన వారిగా పరిశుద్ధాత్మ దేవుని నడిపింపులో మనం ముందుకు మన జీవితాన్ని సాగించుకోవాలని, దేవునితో సవాసం కలిగి ఉండాలని దైవగ్రంథం ద్వారా దేవుడు తెలియజేస్తున్నాడు. ఈ మాటలు మన జీవితాల్లో ఫలింపజేయును గాక. ఆమేన్.